డ్రాలో 9వ నెంబర్ అండి. కొత్తూరి సుబ్బరాయని స్వామి ఆశీస్సులతో కొలిమి పద్మావతి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా జత యొక్క చిరునామా. డ్రాలో 10వ నెంబర్ వారు బయలుదేరి రావాలి. జిఆర్ఎస్ బుల్స్ జీవన్ బాబు గారు, మయూల కలుగ గ్రామం, పెండ్లిమర్రి మండలం వారి జత కడిగట్టాలన్న తొందరగా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ట్రాక్టర్ దగ్గర తీసుకోపో. మొదటి రౌండ్ 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
నీకు ఇబ్బంది అవుతుందేమో రెండు తీయాలంటే.
రెడీనగా 10వ జత కన్యాలన తొందరగా లేచేదనా. 11వ జత సిద్ధంగా ఉండాలా. నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో మీసాల కిరణ్ గారు, కొత్తపుల్లూరు గ్రామం వారు రెడీ ఉండాలి. 12వ నెంబర్ కూడా సిద్ధంగా ఉండాలా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 22 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. డ్రాలో 12వ నెంబర్ అయినటువంటి గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దేవగుడి లోహితారెడ్డి గారు, చదిపిరాళ్ల గ్రామ, కమలాపురం మండల, కడప జిల్లా కమ్మాయి. ఉప్పరి లక్ష్మీదేవమ్మ గారు, నర్సుపల్లి గ్రామం, ఉయ్యాలవాడ మండల, నంద్యాల జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలి 12వ నెంబర్గా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా 14 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా 24 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఆహా! ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 43 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి కూడా 24 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బిఎస్ఎస్ రెడ్డి వారి జత కన్నా 28 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 28 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి 28 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. బయలుదేరవాలన్న 10వ నెంబర్ ఆలస్యం చేయకూడదు. కాడిగట్టాల జీవన్ బాబు గారు మహిళా కలవారు. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి 29 సెకండ్లు వెనుకబడి, నాలుగవ స్థానానికి 42 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
ఏమంత ఏం కాదు, ఉత్తముఖ గాలివానే.
8వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి, మూడవ స్థానానికి వెనుకబడి, నాలుగవ స్థానానికి 40 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కొలిమి పద్మావతి గారు, బిల్లలాపురం గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 1 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి 2, 3 స్థానాలకు వెనుకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నటువంటి వెన్నపూస నాగేందర్ రెడ్డి అండ్ కమ్మాయి దీపరాజు నాయుడు వారి జత కన్నా 51 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. 10వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. నాలుగవ స్థానానికి 1 నిమిషం ముందంజలో కొనసాగుతున్నాయి. 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి 2 స్థానాలకు వెనుకబడి మూడవ స్థానానికి 29 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
డ్రాలో 10వ జత వారు బయలుదేరి రావాలన్న, త్వరగా లేట్ చేయకూడదు, కాడి కట్టుకోవాలా. గంగమ్మ తల్లి ఆశీస్సులతో జిఆర్ఎస్ బుల్ జీవన్ బాబు గారు, మొయిళ్ళ కలవ గ్రామం, పెండ్లిమర్రి మండలం వారి జత బయలు రావాలన్నా, కాడి కట్టుకొని త్వరగా వచ్చి లేట్ చేయొద్దు. కాడి బయలుదేరి రావాలా, కాడి కట్టుకోవాలా. 12వ నెంబర్ వరకు రెడీగా ఉండాలంటే 11వ నెంబర్ మీసాల కిరణ్ గారు కొత్తపల్లి వారు రెడీగా ఉండాలా. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు స్థానాలకు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బిఎస్ఎస్ రెడ్డి వారి జత కన్నా 37 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 37 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం 5 నిమిషాలు మాత్రమే ఉన్నది. మరి 10వ నెంబర్ ఏమన్నా ఇంకా దూరానికి రాలేదు? కాడి కట్టాలని రెడీ కాలేదు. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 33 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బిఎస్ఎస్ రెడ్డి ఎస్ కొత్తూరు వారి జత కన్నా 13వ రౌండ్లో 28 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి 28 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం 4 నిమిషాలు మాత్రమే ఉన్నది. ఏమన్నా 10వ నెంబర్ కాడి కావాలన్నా లేదన్నా? జిఆర్ఎస్ జీవన్ బాబు గారు, మహిళల వారు ఏమన్నా జత కాడి పెట్టాలని సమయాన్ని ఇంకా జత రాలేదు. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో జీవన్ బాబు గారు, మహిళ కలువ గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలన్నా. లేట్ చేస్తే నా ముందే చెప్తానా, కాడి వదలకపోతే కాడి సిద్ధంగా ఉండాలి ఇక్కడ. 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 37 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బిఎస్ఎస్ రెడ్డి ఎస్ కొత్తూరు వారి జత కన్నా 35 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం 3 నిమిషాలు ఉన్నది. జీవన్ బాబు గారు, మొయిల గ్రామ, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారు. ఏమయ్యా, కాడి కట్టాలన్నారు లేదా? ఎప్పుడు కనుక ఇంతవరకు ఇంకా కాడి కాడి వదలక ముందు కాడి కట్టుకుంటేనే అవకాశం ఇస్తారు, లేకపోతే క్రాస్ చేస్తారన్న కమిటీ నిర్వాహకులు ముందుగానే తెలియజేస్తున్నాము. బయట కథ వేరే, ఇక్కడ కథ వేరే కమిటీ వారు. 15వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి రెండు స్థానాలు వెనుకబడి మూడవ స్థానానికి కూడా 35 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఈ రౌండ్లో 239 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 2 నిమిషాలు ఉన్నది. సమయం 2 నిమిషాలు ఉన్నది. వచ్చే రౌండ్ 16వ రౌండ్. కేక, కేక, కేక. ఆహా! కాడి కట్టాల ముందే చెప్తున్నా, కాడి వదలక ముందే కాడి కడితేనే అవకాశం, లేట్ చేయకూడదు. 16వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 4000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి తిరిగి 171 అడుగు 6 అంగుళాల దూరాన్ని లాగాలి. సమయం 45 సెకండ్లు. వెళ్ళే రౌండ్ 17వ రౌండ్ అండి. పరిగెత్తాల, తొందరగా లేట్ చేయకూడదు. సమయం ఆఖరి 30 సెకండ్లు. వెళ్ళే రౌండ్ 17వ రౌండ్ అండి. ప్రస్తుతానికి జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం 20 సెకండ్లు. కట్ట కాడి కట్ట ఇది లేటా? 15, 10. కేటాయించిన 15 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 4294 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయండి.